నేను బటన్ నొక్కుతున్నా. బోడిగుండు అయిపోయిందా లేదా? అంటే ఒక మనిషి యొక్క విలాసవంతమైన జీవితానికి ప్యాలెస్ల కోసం అలవాటు పడిన వ్యక్తి హైదరాబాద్ లోటస్ ప్యాలెస్, బెంగళూరులో ప్యాలెస్, కడపలో ప్యాలెస్, విజయవాడలో ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్, ఊరికి ఒక 100 రూములు కట్టేసి కడాన విశాఖపట్నంలో రిషికొండ ఒక పవిత్రమైన కొట్టి ప్యాలెస్ కట్టాడు. చూసారా ప్యాలెస్? ఎవరు రానిచ్చారా ఆ ప్రాంతానికి? నేను వస్తే నేను కూడా బాగూడదంట వీళ్ళ అబ్బ సొమ్ము విశాఖ. పవన్ కళ్యాణ్ వస్తే ఆయన పోకూడదంట. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, అంటే ఎంత అహంకారమో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఏం పేరు పెడతాడు? అది గెస్ట్ హౌస్ అంట, tourism guest house. Tourism guest house కి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక రూమ్ ఇవ్వాలంటే కోటి రూపాయలు అవుతుంది. ఇప్పుడు ఎవడైనా కోటి రూపాయలు ఇచ్చి ఆ రూమ్ లో ఉంటారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. రాలేదు, ఇంకా రోషం రాలేదు, కొంత భయం కూడా ఉంది. ఇంక భయపడక్కర్లా, అయిపోయింది, కాలం చెల్లిపోయింది. కానీ మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది, పవిత్రమైన కర్తవ్యం ఒకటి ఉంది. మా చెల్లెమ్మ చెప్తా ఉంది, ఎస్, సైకిల్ని, కమలం పూని, గ్లాసును కూడా గెలిపించాలి. మూడు ఉన్నాయి ఇక్కడ. మామూలుగా గెలిపించడం కాదు, దిమ్మ తిరగాలి, గోబ గుయ్యమనాలి, తిరిగి జీవితంలో కోలుకొని దెబ్బ కొట్టాలి. లేకపోతే ఏంటి, కొండలు కొట్టేస్తారు, ఆన కొండల మారిగా కొండలే కరిగిచ్చేస్తారు. మాట్లాడితే ఎదురుదాడి చేస్తారు, అబద్ధాలు చెప్తానే ఉంటారు. ఈరోజు కూడా మాట్లాడుతున్నాడు, ఏదో రంగులు కొట్టా అంట, రంగులు పిచ్చోడు స్కూల్కి. ఏం తమ్ముళ్ళు, రంగులు కొడితే చదువు వచ్చేస్తుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. టీచర్లు నియమించాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంగ్లీష్ నేర్పిస్తాడంట, ఇంగ్లీష్ ఎవడికి తెలియనట్టు. మీరు ఒకసారి చూడండి, ఇసుక దొరుకుతా ఉందా మీకు? మొత్తం ఇసుక దోచేశాడు, భూగర్భ ఖనిజ సంపద దోచేశాడు. ఇక్కడ నేను అడుగుతున్నా, ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు ఎవరన్నా పెత్తనం ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు విజయసాయి రెడ్డి? అతని పెత్తనం ఏంటి ఇక్కడ?
అతను ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యాడు, సుబ్బారెడ్డి వచ్చాడు. అంటే మీరు తప్ప ఈ ఉత్తరాంధ్రలో ఎవడు లేడా అని నేను అడుగుతున్నా. మా విష్ణుకుమార్ రాజు ఉన్నాడు, లేకపోతే కొండే నాయకులున్నారు, వాళ్ళ పెత్తనం ఉండాలి తప్ప మీ పెత్తనం ఏంటని అడుగుతున్నా. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది, 5 ఏళ్లలో 40,000 కోట్ల రూపాయల ఆస్తుల్ని కబ్జా చేసిన వ్యక్తులు ఈ సైకో జగన్, సాయిరెడ్డి, సుబ్బారెడ్డి, ఈ గ్యాంగ్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మళ్ళీ ఎన్నిటిపైన చర్యలు తీసుకోవాలా లేదా? తీసుకోవాలా లేదా? ఇది ప్రజల ఆస్తులవునా కాదా? మళ్ళీ ఈ ప్రజల ఆస్తులను కాపాడే బాధ్యత నాది. మక్కలు ఇరగ్గొట్టి మొత్తం రికవర్ చేసి ఈ పేదవాళ్ళకే ఖర్చు పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
4,000 రూపాయల పెన్షన్ ఇంటి వద్ద చెప్పలేదు.
అందుకని పేదవాళ్ళ కోసం నేను ఒక నిర్ణయం చేశాను. 4,000 రూపాయలు పింఛను పెంచా, ఇంటి దగ్గరనే ఇస్తా, మొదటి తారీఖునే ఇస్తా. అదే మరి పెంచిన పింఛను ఏప్రిల్ 1 నుంచే ఇస్తా. అదే మాదిరిగా జూలైలో బకాయిలు 3,000, ఆ నెల పింఛను 4,000, 7,000 రూపాయలు ఈ వృద్ధులకు ఇచ్చే బాధ్యత మాది. నేను అడుగుతున్నా ఈ సైకో జగన్ని, నువ్వెంత ఇస్తావు? ఇస్తున్నాడా? చెప్పాడా మీకు? కానీ 2028లో 250 రూపాయలు పెంచుతా అంట. అప్పటి వరకు బతికుండాలి ఈ ముసలోళ్ళు.